117 జీవో ప్రైవేటీకరణ విద్యా విధానం రద్దు చేస్తానని ఆనాడు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారని, ఆ హామీని నెరవేర్చాలని పీడీఎస్ఓ మండల అధ్యక్షుడు పవన్ డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ పంచాయతీ మొక్కలపాడు ప్రాథమిక పాఠశాల ఎదుట పీడీఎస్ఓ ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రులతో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాధ్యతలు చేపట్టిన తర్వాత 1921 జీవోల ద్వారా జాతీయ విద్యా విధానాన్ని అమలు చేస్తున్నారని, ఈ విద్యా విధానాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శేఖర్, పెంచలయ్య, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
పీడిఎస్ఓ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నిర్మించాలి కాలేజీకి ప్రహరీ గోడను.
నిర్మించాలి, నిర్మించాలి.
నిర్మించాలి అదనపు తరగతి గదులను.
నిర్మించాలి, నిర్మించాలి.
రద్దు చేయాలి జాతీయ విద్యా విధానం 2020 వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి జాతీయ విద్యా విధానం 2020 వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను వెంటనే.
చేయాలి, చేయాలి.
వర్ధిల్లాలి పీడిఎస్ఓ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పీడిఎస్ఓ. 117వ జీవోని తీసుకొని వచ్చింది. నారా లోకేష్ యువగళం పాదయాత్రలో చెప్పింది ఏంటంటే, ఈ 117వ జీవో ఏదైతే ఉందో అది విద్యారంగాన్ని ప్రైవేటీకరణ చేసే జీవో, దాన్ని మేము రద్దు చేస్తామని ఎన్నికల సమయంలో నారా లోకేష్ యువగళం పాదయాత్రలో హామీ చేశాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ ఏం చేశాడు? దాని 117వ జీవోని రద్దు చేసి 1921 పునర్వ్యవస్థీకరణ అనే జీవోని తీసుకొని వచ్చాడు. దీని కారణం ఏంటంటే 1, 2 తరగతులని ఏ గ్రామంలో ఉన్నాయో ఆ గ్రామంలోనే ఉంచి 3, 4, 5 తరగతులని మోడల్ ప్రైమరీ స్కూల్లో కలపడం జరిగింది. దీని కారణంగా తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులకు ఒక 600 ఇస్తా ఉన్నారు. కానీ ఈ 600 ఇంకా రిలీజ్ చేయలేదు. అంతేకాకుండా రాకపోకలకి ఎంతో ఇబ్బందిగా ఉంది.
వచ్చుకోవడానికి ఇబ్బందిగా ఉండదు పిల్లలకి. ఏర్లు వాగులు.
ఈ 3, 4 తరగతులు ఇక్కడే మా మొక్కలపాడులో కలపడం అయితే జరిగింది. గత సంవత్సరం 23 మంది విద్యార్థులు ఉన్నారు. ఈ సంవత్సరం 73 మంది విద్యార్థులు చేరిన కళాశాలలో తరగతి గదులు కొరత మరియు ప్రహరీ గోడ అనేది కూడా లేదు. ఇందువల్ల విద్యార్థులు బయట వరండాలో చదువుకోవాల్సిన పరిస్థితి. ఇంకా పక్కన ఒక టీచర్ అయితే పక్కన అంగన్వాడీ స్కూల్లో క్లాసులు అనేది జరపడం అయితే జరిగింది. విద్యార్థులకి తరగతి గదులు లేవు, ప్రహరీ గోడ లేదు. ఇంకోటి బాత్రూమ్ వెనకాల ఒక వాగు కూడా ఉంది. వర్షాకాలం పడినప్పుడు ఏంటంటే వాగులో పిల్లలు కొట్టుకోబోయే అవకాశం కూడా ఉంది. వీటిపై ఖచ్చితంగా చర్యలు వెంటనే తీసుకోవాలని, అలాగే పాలింకోటలో 1 నుంచి 5 తరగతి వరకు ఖచ్చితంగా ఆడే ఉండాలని, దీన్ని విలీనం చేయకూడదని పీడిఎస్ఓ గట్టిగా డిమాండ్ చేస్తుంది.
మా బడి మా ఊర్లోనే ఉండాలి. మేము వచ్చే పోయేదానికి పందులు అద్దిస్తున్నాయి. అందువల్ల మాకు భయంగా ఉంది. మా బడి మా ఊర్లోనే ఉండాలి.
ఉండడంతో వచ్చే పోయేదానికి అడ్డంగా ఉంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.